Welcome to Namitha News. చంద్రగిరిలో అంతర్జిల్లా దొంగల ముఠా అరెస్ట్. తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసి రెక్కీ నిర్వహించి రాత్రి వేళల్లో చోరీలకు పాల్పడే అంతర్జిల్లా దొంగల ముఠా గుట్టు రట్టు చేశారు చంద్రగిరి పోలీసులు. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రసాద్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రంగంపేట దగ్గర అనుమానాస్పదంగా తిరుగుతున్న ధర్మవరంకు చెందిన రామాంజనేయులు, తిరుపతికి చెందిన సత్యసారథి, చాట్ల నరేంద్రలను అదుపులోకి తీసుకుని విచారించారు. తిరుపతి రూరల్, చంద్రగిరి పరిసర ప్రాంతాల్లో ఎనిమిది చోరీలకు పాల్పడినట్లు గుర్తించారు. యాభై గ్రాముల బంగారం, నూట పది గ్రాముల వెండి, బైక్, పది వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. నిందితులను రిమాండ్కు తరలించారు.
ఇట్లా ఇట్లా పెట్టు, ముందర కూర్చోబెట్టు. మునిరత్నం.
పగటిపూట రాత్రుల వేళల్లో ఇంటిలో మనుషులు లేనప్పుడు రెక్కీ చేసి నేరాలకు పాల్పడే ముగ్గురు అంతర్రాష్ట్ర అంతర్జిల్లాల ముద్దాయిల్ని చంద్రగిరి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. వీళ్ళు గతంలో కూడా వీళ్ళల్లో ప్రధా ప్రముఖమైన వ్యక్తి రామాంజనేయులు. ఇతనిది ధర్మవరం. ధర్మవరం అయితే వీళ్ళు స్నేహితుడి ద్వారా తిరుపతిలో, అంటే కడపకు చెందిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఈ చాట్ల నరేంద్ర, సత్యసారథి, వీళ్ళు తిరుపతిలో ఉంటూ డ్రైవర్లుగా వెళుతూ ఉంటారు. ఈ సత్యసారథి అనే అతనికి గతంలో వెహికల్స్ కూడా ఉన్నాయి. అవి అతను వాటిల్లో నష్టపోయి ప్రస్తుతం డ్రైవర్గా పనిచేస్తున్నాడు విజయ తిరుపతిలో. ఆ తిరుపతిలో ఎవరి బళ్ళు అయితే నడుపుతూ ఉంటాడో ఆ ఓనర్ దగ్గర మోటార్ సైకిల్ తీసుకొని, ఆ మోటార్ సైకిల్ ఇప్పుడు మీరు చూసింది, దాన్ని ఉపయోగించి నేరాలు చేయడం జరిగింది. మొత్తం తొమ్మిది కేసుల్లో వీళ్ళు ముద్దాయిలుగా ఉన్నారు. తిరుపతి ఎంఆర్పల్లి పిఎస్ లిమిట్స్లో ఒకటి, మిగతా అన్ని చంద్రగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఎనిమిది కేసుల్లో వీళ్ళు ముద్దాయిలు. చిన్న చిన్న పెట్టి బంకులు, హౌసుల్లో నేరాలు చేయడం జరుగుతుంది. వీళ్ళని ఈ ఆ ప్రాపర్టీ కొంత క్యాష్ ఇట్లాంటిది వాడుకోగా మిగతాది డిస్పోజ్ చేయటం కోసం వీళ్ళు వెళ్తుంటే వెహికల్ చెక్ చేస్తూ కేఎంఎం కాలేజీ సమీపంలో చంద్రగిరి సిఐ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి ఈ స్టేషన్లో పనిచేసే ఉమెన్ ఎస్ఐ అనిత, ఎస్ఐలు రవీంద్ర, మురళీమోహను, పిఎస్ఐగా ఉన్న మంజుల, నాగమంజుల, ఇంకా వారి సిబ్బంది పురందరు, మునియ వీళ్ళందరూ వెహికల్ చెక్ చేస్తూ ఉండగా వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి వీళ్ళని చూసి వెహికల్ చెకింగ్ చేయటం చూసి పారిపోతుంటే వీళ్ళని పట్టుకొని చెక్ చేస్తే ప్రాపర్టీతో పాటు రెడ్ హ్యాండెడ్గా దొరికారు. వీళ్ళని ఈరోజు అరెస్ట్ చూపించి రిమాండ్కు పంపించడం జరిగింది. ఈ కేసుల్లో ఈ ముద్దాయిలను అరెస్ట్ చేసినందుకు గాను తిరుపతి జిల్లా ఎస్పీ గారు సుబ్బరాయుడు సారు వీరిని అభినందించడం జరిగింది. క్యాష్ రివార్డు కూడా ప్రకటించడం జరిగింది. ఇంకా అత్యుత్సాహంతో పెద్ద పెద్ద కేసులు ఈ చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఇంకా పెండింగ్ ఉన్నాయి. వాటిని కూడా ఈ టెక్నికల్ ఎవిడెన్స్ని బట్టి కానీ సాంప్రదాయబద్ధంగా ఉన్న ఈ క్రిమినల్స్ హిస్టరీని బట్టి, జైలు రిలీజ్ లిస్టుని బట్టి వీళ్ళని త్వరగా పట్టుకొని అరెస్ట్ చేసి బాధితులకు భరోసా కల్పించాలని ఇందుకు కృషి చేసిన చంద్రగిరి సిఐ గారిని, వారి సిబ్బంది అందరినీ అభినందిస్తూ, మీకు కూడా ఏదైనా కానీ ప్రెస్ ద్వారా చంద్రగిరి మండలం ప్రజలకు తెలియజేయటం ఏమనగా, ఈ ఎవరైనా ఇంటికి వెళ్ళేటప్పుడు ఎల్హెచ్ఎంఎస్ సిస్టాన్ని పెట్టుకోవటం వల్ల ముద్దాయిల గురించి ఆచూకీ తెలిసే అవకాశం ఉంటుంది. అందరినీ దాన్ని ప్రోత్సహించండి. తర్వాత ఇంటి దగ్గర కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవటానికి మీ ద్వారా మండల ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రకంగా చేయటం వల్ల కొంతలో కొంతవరకు ఏదైతే వస్తువులు కోల్పోతారో వాటిని తిరిగి మళ్ళీ రికవరీ చేయటానికి మనకు ఒక అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి చిన్న చిన్న విషయాలను గుర్తుపెట్టుకొని పెద్ద ఖర్చు కూడా ఉండదు. ఇప్పుడు మనకి బిలో టెన్ థౌజండ్కి మంచి మంచి సీసీ కెమెరాలు వస్తున్నాయి. ఎల్హెచ్ఎంఎస్ కూడా మీరు చెప్పగలిగితే పోలీస్ వారి ద్వారా అరేంజ్ చేయించడం జరుగుతుంది. కాబట్టి కొంచెం మీ ద్వారా వాళ్ళకి మండల ప్రజల్ని కొంచెం ఎడ్యుకేట్ చేసి ఆ రకమైన ఏర్పాట్లు చేసుకుంటారని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఎంత రికవరీ చేశారు సార్?
మొత్తం యాభై గ్రాములు గోల్డ్, ఒక పదకొండు వందల గ్రాములు అంటే కేజీ వంద గ్రాములు వెండి రికవర్ చేయటం అయింది. దాంతోపాటు వాళ్ళు నేరానికి నేరం చేసేటప్పుడు వాడిన వెహికల్ కూడా సీజ్ చేయటం జరిగింది.
క్యాష్ ఎంత? Cash cash.
Cash పదివేలు.